ఘనముగా పూజింతు శ్రీ గౌరీ తనయా, నీ మదిని మెప్పించ నా తరమా స్వామి.
అన్నా పైసలు.
పైసలా? ఏం పైసలు? నేనెవరో తెలుసా నీకు?
ఏ నగరాలు చేస్తున్నావా? ఎవడైతే నాకేంది, తీ పైసలు తీ.
కోప్పడకన్నా ఇస్తున్నా.
Sandiara karukumate, Sandiara karukumate.
రాయ్, నీ ఫేస్ ఎప్పుడైనా అద్దంలో చూసుకున్నావా? నువ్వేంటి, నీ హైట్ ఏంటి, నీ కలర్ ఏంటి, అసలు ఆ సాంగ్ ఏంట్రా? ఈ విషయం చిరు ఫ్యాన్స్కి తెలిసిందనుకో తొక్కేస్తారా. వెళ్ళు, సైలెంట్గా క్లాస్కి వెళ్ళు.
సరే అన్నా.
నీ గూడు చెదిరింది, నీ గుండె పగిలింది.
ఒక్క పిల్ల కూడా కనబడతలేదురే మధ్య
అవునన్నా, అందరం మనిషి కాలేజ్కి రావడం మానేసారు అసలు.
ఒక అమ్మాయిని లవ్ చేద్దాం అనుకున్నా,
అసలు ఒక్కది కనపడతలే అన్న.
అరే అన్నొచ్చిండు,
అన్నొచ్చిండు అయితే సాంగ్ వేసుకోండి రా.
అర్రే నువ్వు ఆగురా, మనకి సాంగ్స్ వద్దులేరా.
ఏ అన్నా ఎందుకోద్దు?
మనకు సాంగ్స్ కలిసి రాలేదురా.
అన్నా బుక్సే.
బుక్సా అంటే ఎలా ఉంటాయిరా? అయినా బొక్కలు ఇరుసుడు తెలుసు కానీ బుక్కల గురించి ఏం తెలుసురా?
అన్నా అక్కడ ఎవడో వస్తుండే.
అరే ఓ
నన్నా
ఆ నిన్నే బే, ఇటురా.
ఆ వస్తున్నానన్న.
అరే నీ పేరేందిరా?
నా పేరా అన్న?
కాదురా, నీ పక్కింటి వాళ్ళ పేర్లు.
కొత్తగా వచ్చాను కదన్నా, ఇంకా తెలియదన్నా.
ఓయ్ ఏంరా నాటకాలు చేస్తున్నావా?
అబ్బే నాకు పెద్దగా నాటకాలు రావన్నా.
చుప్, నీ పేరు చెప్పే.
అయితే వినండి అన్న, కొడగంటి వీర వెంకట సూర్య సత్యనారాయణ వరసిద్ధి బుద్ధి వీరాస్వామి శాస్త్రి అన్నా.
ఏం రావు నీ పేరు చెప్తున్నావా లెసన్ చెప్తున్నావా?
అంటే అన్న
అప్రా నీ అన్న ఇంకా రాలేదేంరా?
అదిగో నా అన్న వస్తుండు.
హాయ్ రా.
అన్నా ఆ డేవిడ్ గాని సంగతి ఏమైంది?
ఏమవుతుందిరా, నాతో పెట్టుకున్నందుకు వాడి మక్కలు దాన్ని బొక్కలు మొత్తం చురాచురా చేసిన. అయినా ఈ కాంతో కథలు పడితే కథమావుడే.
మంచిగా చెప్పినవన్నా, నిన్ను ఎదిరిస్తాడా సాలేగాడు? అయినా ఈ కాలేజీలో నిన్ను ఎదిరించే మగాడు ఎవడున్నాడే?
రేయ్ ఇట్రారా, నిన్నేపే పిలిచేది వినపడడం లేదా చెవుడా? ఏంద్రా పిలుస్తుంటే పట్టించుకోకుండా వెళ్ళిపోతున్నావు, అంతా బలిసిందారా నీకు?
రఘు కూల్, నేను చెప్తానాడు పని.
వాళ్ళ పని వాళ్ళు చూసుకుంటారు కానీ మన సినిమాకి వెళ్దాం పదండ్రా.
ఎదవన్నా ఎదవన్నా ఎదవన్నా.
ఏం బే అన్నావు?
నేనేమన్నానన్నా? ఎదవన్నా అన్నానన్నా.
రేయ్, నా పేరు యాదవ్ కాదురా, యాదవ్, శంకర్ యాదవ్.
ఓహో, నీ పేరు యాదవ్ కాదనమాట.
ఏంద్రా అన్నావు?
నీ పేరు యాదవ్ అని చెప్తున్నా.
అరే నిజం చెప్పు, నన్ను తిట్టాలని తిడుతున్నావు కదూ?
చిచ్చి, నీ మీదొట్టన్నా, నేను తిట్టాలని తిట్టలేదన్నా.
మరి ఎలా తిడుతున్నావు బే?
అయినా నేను మగాడన్నా వాడెవడైనా తిడతాడా అన్నా?
అంటే ఆడవాళ్ళు తిడుతురా?
అలా కాదన్నా, నువ్వెంత పవర్ఫుల్ చెప్తున్నానన్నా.
సరే సరే, ఏంది చెప్పు.
అంటే అది
ఏంట్రా?
అన్నా, నన్ను కూడా మీ గ్రూప్లో జాయిన్ చేసుకోండి అన్నా.
మా గ్రూప్లో జాయిన్ కావాలంటే చాలా కష్టం రా బాయ్.
అలా అనకన్నా, నీకంటే పవర్ఫుల్ నాకు ఇక్కడ ఎవరూ కనిపించలేదు. అది కాక నీ అంత డైనమిక్ని అస్సలు చూడలేదన్నా.
ధూని.
అవురా నిజమే, నన్ను చూస్తే మన సీనియర్లు సైతం ప్యాంట్లు తడిపేసుకుంటారు.
ఎందుకన్నా నువ్వు వెళ్ళేమన్నా ఉతుకుతావా?
అరే ఓ కాదు బే, నేనంటే ఎంత భయమని చెప్తున్నా. ఎంతంటే నన్ను చూసిన మనుషులు దడుచుకుంటారురా.
నీ బొందేం కాదు, నిన్ను చూస్తే మనుషులేం కదమ్మా, పక్షులు జంతువులు కూడా గుండెలు చచ్చిపోతాయి. ఈ హింస తట్టుకెళ్ళిపోతున్నాను రా బాబు. అన్నా మరి నా జాయిన్ సంగతి.
సర్లే సావు.
ఏమ్రా ఆగమంటే ఆగకుండా వెళ్తున్నావు? మేమంటే లెక్చరర్ సైతం భయపడతారు, అలాంటిది మా మాటనే లెక్క చేస్తలేవు. ఏంద్రా నీ ధైర్యం? ఏంద్రా నవ్వుతున్నావు? నేనేమన్నా జోకేసినా?
మిమ్మల్ని చూస్తుంటే నన్ను నేనే చూసుకున్నట్లుంది. నేను చేసిన తప్పే మీరు చేస్తున్నారనిపిస్తుంది.
ఏంట్రా అది?
అసలు మిమ్మల్ని చూస్తుంటే స్టూడెంట్లానే లేరు, వీధి రౌడీలా ప్రవర్తిస్తున్నారు. అయినా ర్యాగింగ్ అంటే సరదాగా ఉండాలి కానీ ఎదుటివారిని ఇబ్బంది పెట్టేలా ఉండకూడదు.
రేయ్ ఏంట్రా నీతులు చెప్తున్నావు? మేము చెప్పేటోళ్ళమే కానీ చెప్పించుకుంటోళ్ళం కాదు.
అది కాదు నా ఉద్దేశం. మీ ప్రవర్తన ఎలా ఉందో చెప్తున్నాను అంతే.
ఏంట్రా నువ్వు చెప్పేది? నా కొడక్క. నందు వేసే రవిని.
అన్నా నాకు వదిలేయ్, నేను చూసుకుంటా.
Nandu good boys relax.
ఉందో చాలా ఆపింకా. లేరా లే, మాతోనే పెట్టుకుంటావురా? రే, మా గురించి చెప్పడానికి నువ్వేం లెక్చరర్ కాదు.
లెక్చరర్ని కాకపోతే ఏం బాస్, నేను మీ శ్రేయోభిలాషిని, మీ ఫ్రెండ్ని మీ ఫ్రెండ్ని మీ ఫ్రెండ్ని మీ ఫ్రెండ్ని మీ ఫ్రెండ్ని మీ ఫ్రెండ్ని.
వాడేంట్రా, మనం వాని చావు దెబ్బలు కొట్టినాం. మనమంటే కోపం కానీ భయం కానీ చూపలే. పైగా మనం వాడి ఫ్రెండ్స్ అంటాడేంటి?
ఖాన్ వాడు కొంచెం డిఫరెంట్గా ఉండు.
వీడేంద్రా తెగ చదివేస్తున్నాడు? వీడికేమైనా చదువుల దయ్యం పట్టిందా? వీడికి అలుపు అనేదే ఉండదా? మనల్ని చూడు, బుక్కు పట్టుకున్నామంటే మంచం గుర్తుకొస్తుంది, నిద్ర ముంచుకొస్తుంది. వీడేంద్రా అస్సలు అర్థం అవట్లేడు.
అవన్నా, ఏమన్నా అన్నామనుకో ఫ్రెండ్స్ అంటాడు. వీడి కథ ఏందో తెలుసుకుందామా?
కథనా? ఏం కథరా?
వీడు ఇంత ఇంట్రెస్ట్గా చదవనీకి సీక్రెట్ ఏందో కనుక్కుందాం.
అవ్వనా, యాదవన చెప్పింది నిజమే. మన అమ్మ నాన్నలు కష్టపడి మనకి చదివిస్తురు, మనమేమో కాలేజ్కి వచ్చి ఎదవేషాలు వేస్తున్నాం.
అరే చదవడానికి మనం కూడా ట్రై చేస్తున్నాం, కానీ బుక్ ఓపెన్ చేస్తే ఏ నాయనతారో సమంతో కనిపిస్తుంది. నన్నేం చేయమంటారో చెప్పండి. రేయ్,
నేను చెప్పేది అదే అన్న, ఆ దగ్గర ఏమైనా సీక్రెట్ ఉందేమో కనుక్కుందాం.
అవునరా, నువ్వు చెప్తుంది నిజమే అనిపిస్తుంది. వాడిని పరిచయం చేసుకొని సీక్రెట్లన్నీ తెలుసుకుందాం.
హే మీరా, రండి రండి.
సారీ ఆ రోజు జరిగిన దానికి.
<laughs> బాస్, నేను ఆ విషయం మర్చిపోయి చాలా రోజులు అవుతుంది.
అంత తేలిగ్గా ఎలా తీసుకోగలుగుతున్నావు బాస్? అదే ఆ జాగాలో మేముంటే ఈ పాటికి అవతలోని పని ఖతమవుతుండే.
ఓ షిట్, లైట్ తీసుకో. ఇంకా చెప్పండి.
బాస్, నిన్ను ఒక విషయం అడగనీకి వచ్చినాం.
ఏంటది?
నువ్వు అలా గంటల తరబడి చదవడానికి ఎలా సాధ్యమవుతుంది?
ఇందులో వింతేముంది? మీరెంత కష్టపడి చదువుతారు, నేను ఇష్టపడి చదువుతున్నా.
అదే ఎలా, ఆ ఇష్టం ఎక్కడి నుంచి వచ్చిందనే అడుగుతున్నాం.
ఇందులో చెప్పడానికి ఏముంది? ప్రతి మనిషి తనకేదో ఒక దెబ్బ తగిలే వరకు మేల్కోడు. అలా తగిలాక కానీ తెలియదు మనమేం కోల్పోయామోనని. అలా జరిగిన గుణపాఠాల వల్లనే నాకు ఈ ఇష్టం పుట్టింది.
దెబ్బలా? ఏం దెబ్బలు? అసలు ఏం జరిగింది బాస్?
తల్లిదండ్రుల కంటే ఎక్కువ ఎవరుండరు. నా దురదృష్టం, నా తల్లి చిన్నప్పుడే చనిపోయింది. అన్నీ తానే ఎంతో ప్రేమగా పెంచాడు మా నాన్న. ఇంటర్ వయసు వచ్చాక నేను మీలాగే ఫ్రెండ్స్ అని బాతాకానీలని తిరిగేవాడిని.
అరే, అడ్డగాడిదలాగా పొద్దుకిందర పడుకోవడం కాదురా. తెల్లవారుజామున లేచి చదివితే వంట పడుతుంది. ముప్పొద్దులా తిని రోడ్డు పడి తిరగడం కాదురా, కాస్తంత లేచి చదివి చావు. నా కడుపుని చెడపుట్టావు కదరా.
మీ కడుపున కాదు నాన్న, అమ్మ కడుపున.
ఏడ్చావులే. అరే నాన్న లేవరా, లేచిగా చదువుకో.
అదేంటి నాన్న ఎప్పుడూ తిడుతూ మొదలుపెట్టి మళ్ళీ బ్రతిమలాడతారెందుకు?
ఏమోరా, నేను తిట్టాలని ప్రయత్నిస్తాను, నా వల్ల కావడం లేదురా. నువ్వు తప్ప నాకు ఈ లోకంలో ఎవరున్నారు చెప్పు.
నానా
నిన్ను గొప్పవాడిగా చూడాలనేది నా జీవిత కోరికరా, నెరవేరుస్తావు కదూ.
ఏమైంది నాన్న అంత ఎమోషనల్ అయ్యారు? తప్పకుండా అవుతాను నాన్న, నేను మీకు మాటిస్తున్నాను.
ఏమైంది వివేక్, ఏం ఆలోచిస్తున్నావు?
ఏమీ లేదురా, మనం చేసే పనులు కరెక్టేనా అని నా అనుమానం.
పనులా? ఏం పనులురా?
అదేరా, మనం ఇలా బంకులు కొట్టి తిరగడం, గొడవలు పడడం నాకెందుకో వేస్ట్ అనిపిస్తుంది.
అరే వివేక్, అసలు ఏమైందిరా నీకు? ఈరోజు ఎందుకు ఇలా మాట్లాడుతున్నావు?
అరే సాయి, మనం ఇక నుండి ఇవన్నీ వదిలేసి చదువుకుందాంరా.
ఏంట్రా కళ్ళేమన్నా కన్నావా ఏంటి, ఏదేదో మాట్లాడుతున్నావు?
అరే వీడి వాలకం చూస్తుంటే వీళ్ళ నాన్న ఏదో అనుంటాడు రా, అందుకోసం ఇలా మాట్లాడుతున్నాడు.
అది కాదురా, మా నాన్న బాధ కూడా అర్థం చేసుకోవాలి కదా. ఆయన బాధ చూస్తుంటే మనం ఇలా చేయడం కరెక్ట్ కాదనిపిస్తుంది.
అరే మామ, మనం ఈ వయసులో కాకపోతే ఇంకే వయసులో ఎంజాయ్ చేస్తాం? మీ నాన్నగారి వయసు వచ్చాక.
రేయ్, మా నాన్న ఏమనొద్దు ప్లీజ్.
అరే మామ, తప్పుగా అర్థం చేసుకోకు, పెద్దవాళ్ళు అన్నాక అంతే చెప్తారు. అది కాకుండా మీ నాన్నగారి వయసు కూడా అయిపోతుంది, ఆయన అలాగే అంటారు. లైట్ తీసుకో.
అవునరా, రవి చెప్పింది నిజమే. ఇవన్నీ పట్టించుకుంటే మనం హ్యాపీగా ఉండలేం.
అంతే అంటారా?
అంతేరా, లైట్ తీసుకో. ఏ కాన్సర్ చూనో ఏ కాన్సర్ చూడు.
సరే, మీరెంతో చెప్తున్నారు కాబట్టి నేనెందుకు కాదంటాను. సరే పదండి. లేరా నా కొడక లే. రేయ్, నీకెన్నిసార్లు చెప్పాను రమాజోలికి రావద్దని. అయినా మా వాడు ఎప్పటి నుంచో లవ్ చేస్తున్నాడు. తప్పుకో
నువ్వోట్రా చెప్పడానికి, రమా నాది. అయినా నీలాంటి పొరంబోకులతో నాకు పనేంట్రా, చల్ తప్ప.
నా కొడక, మమ్మల్ని పౌరం పోకలంటావా నిన్ను? ఏయ్ లేరా లేరా నా కొడక లే లే. ఉద్దేశపూర్వకంగా కొట్టకపోయినా తెలిసి తెలియని వయసులో ఆవేశంలో వాడిని కొట్టాను. అలా కొట్టడం వల్ల నేను జైలుకు వెళ్ళవలసి వచ్చింది. అలా జైలుకు వెళ్ళడమే నాకు పెద్ద మలుపైంది. ఎంతో పరువుగా బతుకుతున్న నాన్నగారికి ఈ విషయం తెలిసింది.
అంకుల్ అంకుల్ వివేక్ని పోలీస్ తీసుకెళ్ళారు.
పోలీసులా? ఎందుకు?
వాడి ఫ్రెండ్స్తో కలిసి ఎవరినో కొట్టారంట.
ఏమిటి నువ్వు చెప్పేది?
అవును అంకుల్, నాకు ఇప్పుడే తెలిసింది.
ఏ పోలీస్ స్టేషన్లో ఉన్నాడు?
అమ్మా!
రేయ్ రేయ్, నువ్వెందుకు ఇలా తయారవుతున్నావు? నిన్నెంతో గొప్పవాడుగా చూడాలనుకున్నాను, కానీ నువ్వు చేస్తున్న పని ఏమిటి? నీకెంత చెప్పినా అర్థం కావడం లేదు. నీకెలా చెబితే బాగుపడతావో నువ్వే చెప్పు. అయినా నువ్వు వాడిని ఎందుకు కొట్టావురా?
లేకపోతే మా వాడు రమణ ఎప్పటి నుంచో లవ్ చేస్తుంటే నా కొడుకు వాడు లవ్ చేస్తున్నాడంట. నా కొడుకు రమాజోలికి ఇంకోసారి వస్తే నా చేతిలో చచ్చాడే.
ఏం మాట్లాడుతున్నావో నీకు అర్థమవుతుందా? అయినా మీ వయసు ఎంతరా? తిప్పి తిప్పి కొట్టినా మీకు ఇరవై వేలు లేవు. మీకు అమ్మాయిలు కావాలా? చదవండ్రా అని మిమ్మల్ని కాలేజీ పంపిస్తుంటే మీరు వేస్తున్న వేషాలు ఇవా? అయినా మీరు మాటలతో బాగుపడర్రా. ఇన్నాళ్ళు తల్లిలేని పిల్లాడవని గారాబం చేస్తే ఈరోజు నా పరువు పోగొడతావా?
నాన్నా, ఇంకోసారి నన్ను కొట్టావనుకో మర్యాద ఉండదు చెప్తున్నా.
నాకు మర్యాదగా ఉండదని చెప్పి నువ్వు వార్నింగ్ ఇస్తున్నావా? పాముకు పాలు పోసి పెంచితే ఆఖరికి పాలు పోసేవాడినే కాటేసినట్లు. ఈ రోజుల్లో నీలాంటి కొడుకులనే పాముల్ని పెంచి కాటేయించుకుంటున్నారు ఈ కాలపు తల్లిదండ్రులు. నిన్ను కంటికి రెప్పలా కాసుకొని చూసినందుకు పెంచినందుకు నాకు నిజంగానే మర్యాదనివ్వక్కర్లేదు. అరే, నిన్ను గొప్పవాడిగా చూడాలనుకుంది నా కల, అది కలగానే మిగిలిపోయింది.
నానా నానా
అరే బాబు, నాకు ఒక మాట ఇవ్వరా, మళ్ళీ జన్మంటూ ఉంటే నా కడుపున నువ్వు పుట్టొద్దురా.
నానా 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 ఏమైంది నానా? లేవండి నాన్న, నానా లేవండి నాన్న. ఇక నుంచి మీ మాట వింటాను నాన్న, మీరు చెప్పినట్టే చదువుకుంటాను నాన్న. నాన్న లేవండి నాన్న, నానా నానా.
వివేక్, మీ నాన్న చనిపోయారా?
ఏం మాట్లాడుతున్నావురా? మా నాన్న చనిపోవడం ఏంట్రా? మా నాన్న చనిపోలేదురా, చనిపోలేదు నాన్న. నా గురించి ఎన్నో కలలు కన్నా నా తండ్రి కోరుకున్నది నేనే ఒక్కటి చేయలేదు. నేనే కాదు, మీ తల్లిదండ్రులు కోరుకున్నది మీరు ఒక్కటైనా చేశారా? లేదు. ఎందుకంటే మన యూత్కి పేరెంట్స్ చెప్పే మాటలు వినేంత పేషెన్సీ లేదు.
బాధపడకు వివేక్.
వివేక్,
అన్నయ్య,
ఏడవకరా, ఊరుకో ఊరుకోరా. అవునరా చిన్న, నాకు తెలిసింది. ఏడవకరా. అయినా నాన్న చనిపోలేదురా, నువ్వే చంపేశావు.
నేనా? నేను నాన్నని చంపడం ఏంటన్నా?
అవునరా, మీ నాన్నకి ఇంతకు ముందు రెండుసార్లు గుండెపోటు వచ్చింది. ఎవరి వల్ల తెలుసా? నీ వల్లే.
నిజమా?
పాపం పిచ్చి బాబాయ్, ఈ విషయం నీకు చెప్తే నువ్వెక్కడ బాధపడతావనని చెప్పొద్దని నా దగ్గర మాట తీసుకున్నాడురా. కానీ చివరికి నీ వల్లే చనిపోయాడురా.
అయ్యో భగవంతుడా!
సారీ అన్నయ్య, సారీ. నేనంత మూర్ఖంగా ప్రవర్తించాను, నాకు ఇప్పుడు అర్థమైంది.
వివేక్, ఇప్పుడు బాధపడి ఏం ప్రయోజనం? అంతా అయిపోయాక పోయినవాడు తిరిగిరాడు. కనీసం ఆయన కోరుకున్నట్లు చదివి పైకి రా, అప్పుడైనా ఆయన ఆత్మ శాంతిస్తుంది.
నిజంగా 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 నేను చదువుకుంటే నాన్న శాంతిస్తుందా శాంతిస్తుందా శాంతిస్తుందా?
నిజం, ఆయన ఆఖరి కోరిక అదే కనుక.
సరే అన్నయ్య, చదువుతాను. ఈ రోజు నుంచి పుస్తకమే ప్రపంచంగా బతుకుతాను. నాన్న కోరుకున్న సాధిస్తాను. ప్రపంచంలో తమ బిడ్డ నాశనం అవ్వాలని ఏ తల్లిదండ్రి కోరుకోరు. తమ కడుపు మార్చుకునైనా వాడి ఆకలి తీరుస్తారు. అలాంటి తల్లిదండ్రుల మాట వినకపోయినా కనీసం వారికి గౌరవం కూడా ఇవ్వడం లేదు. అలాంటి మనకు నోరులేని జంతువులకి ఏంటి తేడా? మన జీవితంలో ఎక్కువ ఎవరు అంటే అది ఖచ్చితంగా మన తల్లిదండ్రులే. మనం నిత్యం హ్యాపీగా ఉండాలని కోరుకునే మొదటి వ్యక్తులు వారే. అయినా చదువుని కష్టంతో కాదు, ఇష్టంతో చదవండి. ఖచ్చితంగా మీరు అనుకున్నది సాధిస్తారు.
కరెక్టే బాస్, ఇన్ని రోజులు అది మేము తెలుసుకోలేకపోయాం. ఇక నుండి నిన్నే ఫాలో అవుతాం.
చాలా మంచి నిర్ణయం. All the best.
Thanks Vivek.
Okay okay
Thanks.
okay
Thanks.
okay
Thank you అన్న.
Sir thank you.
okay bye. చదువుని బలవంతంగా కాకుండా ఒక బాధ్యతగా చదివితే మనము మన తల్లిదండ్రులు కోరుకున్నది సాధిస్తాం. మన కలలతో పాటే వారి కలలు మనకు ముఖ్యమే. ఎందుకంటే వారికంటే మనకి ఎక్కువ ఎవరు కాదు. అది తెలుసుకుంటే మనమే అందరికీ ఆదర్శం అవుతాం. ఇదే మన యూత్కి చెప్పాలనుకున్నాను. Thank you.